హాయ్ ఫ్రెండ్స్, గోంగూర మిల్ మేకర్ కూర వండుతున్నాను. ఇదిగోండి మిల్ మేకర్లు, మళ్ళీ అల్లం, గోంగూర 3 కట్టలు ఉడకబెట్టి ఇచ్చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం అల్లం వేసేద్దాం. సన్నసగ మీద పెట్టి పచ్చివాసన పోయేదాకా వేపేద్దాం. ఇవి కూడా ఒక 5 నిమిషాలు పచ్చివాసన దాకా పోయేదాకా వేద్దాం సన్నసగ మీద. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మిల్ మేకర్ ఇది కలిపేసే కదా, ఇప్పుడు గోంగూర వేసేయడమే ఫ్రెండ్స్. వేసిన తర్వాత ఉప్పు ఎలాగో ఆల్రెడీ వేస్తాను. బాగా గట్టిగా అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, గోంగూర కూడా వేసాను. ఒక గ్లాస్ నీళ్ళు పోద్దాం. ఒక అర గ్లాస్ పోసాను, మొత్తం కొంచెం మునిగేదాకా పోసి ఇదిగోండి ముందు కారం వేసేసుకుందాం. ఒక స్పూన్ వేస్తుంది, ఇది పచ్చికారం కదా. నీళ్ళు పోసేసుకుందాం, కొంచెం ఉడికితే అయిపోద్ది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక నీళ్ళు ఎగిరితే తీసేయడమే కూర. నీళ్ళు ఎగిరాలి ఫ్రెండ్స్, ఎగిరితే తీసేయడమే ఇక కూర. కొంచెం నీళ్ళు ఎగరనిద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ నీళ్ళు కూడా కొంచెం దగ్గరికి అయిపోయిన తర్వాత ఇక తీసేయడమే. దీంట్లోనే నీళ్ళు పోసి ఎలా చేయాలో మళ్ళీ చెప్తాను నేనండి. దీంట్లోనే నీళ్ళు పోసి మిల్ మేకర్ ఉడకబెట్టేసాను ఫ్రెండ్స్. ఫస్ట్ మిల్ మేకర్ ఉడకబెట్టేసిన తర్వాత ఆ నీళ్ళన్నీ పిండేసాను. మిల్ మేకర్ నుంచి పిండేసి ఇక పక్కన పెట్టి మళ్ళీ ఇదే మూకిట్లో వేసాను. 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు వేసి నూనె పోసి 2 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు వేసాను ఫ్రెండ్స్. దాంట్లోనే పసుపు, ఉప్పు వేసే ఉడకడానికి. ఆ తర్వాత ఈ పిండేసిన మిల్ మేకర్ని వేసి అల్లం పేస్ట్ కూడా ఉల్లిపాయల తర్వాత అల్లం పేస్ట్ వేసి, అల్లం పేస్ట్ తర్వాత మిల్ మేకర్ వేసాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, నూనె, ఉప్పు, కారం ఇంకంతే ఫ్రెండ్స్. ఒకసారి మళ్ళీ చెప్తే మీకు అర్థమైందో లేదో. ఫస్ట్ అది ఉడకబెట్టేసి మిల్ మేకరు పిండేసాను ఫ్రెండ్స్. రాత్రే నేను గోంగూరను ఉడకబెట్టి మిక్సీ వేసేసుకున్నా రాత్రే, పొద్దున్నే లేట్ అవుద్దని. అందుకని ఇక ఆ తర్వాత ఉడకపెట్టేసి పిండేసాను. ఇది కూడా మిల్ మేకరు పిండేసి తర్వాత మళ్ళీ ఇదే బాణీలో నూనె పోసి 2 ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, పసుపు, ఉప్పు వేసాను ఫ్రెండ్స్. అవి వేగిన తర్వాత కొంచెం అల్లం వేసా, పచ్చి వాసన పోయేదాకా ఉంచా. ఆ తర్వాత మిల్ మేకర్ వేసాను ఫ్రెండ్స్. మిల్ మేకర్ వేసిన వెంటనే గోంగూర కూడా వేసాను. వేసి కొంచెం కారం వేసాను, ఒక మనకు తగినంత కారం వేసుకోవడమే. నేనైతే ముప్పావు స్పూన్ వేసాను, ఎందుకంటే పచ్చి కారం అని. ఆ తర్వాత కొంచెం గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలి ఇలా. ఇది నేను ఏంటంటే ఇప్పుడు చపాతీలోకి, రైస్లోకి, సాయంత్రం చపాతీలోకి 3 పూటలకి ఇక పద్దాక వండకుండా మాకు 3 పూటలు వస్తుంది ఫ్రెండ్స్ ఇది. కానీ చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ వస్తాయి. లాంగ్ వీడియోస్ చూసి కామెంట్ చేయండి. మీది లాంగ్ వీడియో చూసి కామెంట్ చేస్తాను ఫ్రెండ్స్ నేను కూడా. ప్లీజ్ నా వీడియోస్ అన్నీ చూడండి, బాగుంటాయి. నీసు చూడని వాళ్ళు కూరగాయలు వండుతాను, మళ్ళీ నీసు వండుతాను, వెజ్ నాన్ వెజ్ అన్నీ వండుతాను ఫ్రెండ్స్. చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ కామెంట్ చేయడమే కదా, మొత్తం లాంగ్ వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం నీళ్ళు ఎగిరిన తర్వాత ఇక తీసేయడమే ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక చేసుకోవడమే. చూశారు కదా, దగ్గరికి వచ్చేసింది, ఇక కట్టేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా videos, long videos, short videos అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.